హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వీటిని గోరుచిక్కుళ్ళు అంటారు, అలాగే మేమైతే మొట్టికాయలని కూడా అంటాం. ఈ రెసిపీని మనం చాలా ఈజీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ముందుగా ఇక్కడ గోరుచిక్కులను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని శుభ్రంగా 2 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా పోపును కూడా వేసుకొని ఒక ఎండుమిరపకాయ చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్నవంటి ఈ గోరుచిక్కులను కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, పసుపును కూడా వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. ఇవి ఉడకటానికి ఒక హాఫ్ గ్లాసు వాటర్ను కూడా యాడ్ చేసుకోండి, టీ గ్లాసు. అలా ఒకసారి కలుపుకొని వాటర్ వేడెక్కేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. ఈలోపు మనము దీంట్లోకి కారపొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా మనము ఎండుమిరపకాయలు కొబ్బరిని వేపుకోవడం వల్ల మనకి కారపొడి అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే కొన్ని మనం చట్నీ పప్పును కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా దోరగా వేపుకోండి. ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని దాంట్లో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకోవాలి. మనం తీసి మధ్యలో ఒకసారి స్పూన్ తోటి కలుపుకొని దీంట్లో కొద్దిగా చిన్నులపాయల తొక్కలను కూడా తీసేసుకొని చిన్నులపాయలను దీంట్లో వేసేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం పట్టుకుంటే మనకి లైట్గా పలుకు అనేది తగిలితే సరిపోతుంది. ఈ విధంగా కారపొడి మనకి సరిపోతుంది. దీన్ని మనము ఫ్రైలలో కానీ టిఫిన్స్లో కానీ వాడేసుకోవచ్చు. ఇది మనకి బయట ఉన్నా కూడా 20 నుంచి 30 డేస్ వరకు ఏం పాడవదండి. మనం చక్కగా అంటెల్లో కూడా వేసేసుకోవచ్చు. మనకి తర్వాత ఇక్కడ చిక్కుడుకాయలు అనేవి చక్కగా ఉడికిపోయి ఉంటాయి. వీటిని ఇంకా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు వీటిని వేపుకోవాలి. వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నవంటి ఈ కారపొడిని దీంట్లో వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. ఉప్పు సరిపోతే ఇంకొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని మనం రైస్లో కానీ సంగట్లో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.